ఈరోజు గ్రహబలం అనుకూలం. ఆర్థికంగా కలిసి వచ్చే కాలం. వ్యాపారులకు అనుకూలం. కొత్త నిర్ణయాలకు మంచి కాలం. పెళ్లి కాని యువతీ యువకులకు సంబంధాలు కుదిరే అవకాశం. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పనులు ప్రారంభించండి. శుభాలు జరుగుతాయి. శివాలయ దర్శనం శుభం. లక్కీ నెంబర్ తొమ్మిది, లక్కీ కలర్ తెలుపు. వృషభరాశి రోజు మీపైన గ్రహబలం బాగుంది. అనుకోకుండా ఒక పెద్ద మొత్తంలో ధనలాభం కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలు నెమ్మదిస్తాయి. ఉద్యోగులకు అనుకూలం. వ్యాపారులకు శుభకాలం. విద్యార్థులకు కొత్త కోర్సుల్లో ప్రవేశానికి మంచి రోజు. అమ్మవారికి చామంతి పూలు, నిమ్మకాయల మాల సమర్పించండి. గొప్ప ఫలితాలు కనిపిస్తాయి. లక్కీ నెంబర్ ఆరు, లక్కీ కలర్ పసుపు. మిథున రాశి రోజు గ్రహబలం పాక్షికం. ఉద్యోగులకు ప్రోత్సాహం లభిస్తుంది, కానీ నరఘోష ఎక్కువ ఉంటుంది. వ్యాపారాలు అధిక ఉత్సాహంతో పెట్టుబడులు పెట్టకండి. ఖర్చులు అదుపులో పెట్టుకోండి. విద్యార్థులకు అనుకూలముగానే ఉంది, కానీ శ్రద్ధ పెట్టి చదవాలి. ఒక వార్త మీకు ఇబ్బంది పెడుతుంది. మూగజీవాలకు ఆహారాన్ని అందించండి. శివాలయ దర్శనం మీకు మంచి చేస్తుంది. లక్కీ నెంబర్ ఏడు, లక్కీ కలర్ నీలం. కర్కాటక రాశి రోజు మీపైన అనుకూల గ్రహబలం ఉంది. తలచిన పనులు సునాయాసంగా పూర్తవుతాయి. అనుకోని దారుల్లో ధనలాభాలున్నాయి. పెట్టుబడులకు అనుకూలం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు అనుకూలం. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. రియల్ ఎస్టేట్ వారికి శుభకాలం. విద్యార్థులకి శ్రద్ధ అవసరం. లక్కీ నెంబర్ ఐదు, లక్కీ కలర్ ముదురు నీలం. ఈరోజు గ్రహబలం పాక్షికం. బుధ శనుల తీవ్ర దృష్టి ప్రభావం వల్ల మీకు పనుల్లో జాప్యం తప్పదు. ఆర్థికంగా పర్వాలేదు. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. భూములపై పెట్టుబడులకు అనుకూలం. పిల్లల చదువులపై కొంచెం ప్రత్యేక శ్రద్ధ అవసరం. పెద్దల ఆరోగ్యంపై జాగ్రత్త వహించండి. లక్కీ నెంబర్ తొమ్మిది, లక్కీ కలర్ లేత ఆకుపచ్చ. ఆరాశి రోజు గ్రహబలం అద్భుతం. ఉద్యోగులకు ప్రమోషన్లను ఖాయం. వ్యాపారులకు ధనలాభం. ఒకప్పుడు చేసిన పెట్టుబడులు ఇప్పుడు ఫలితాన్నందించే రోజు. శత్రువులతో జాగ్రత్తగా ఉండండి. పక్కనే ఉంది వెన్నుపోటు పొడిచేవారితో మరింత జాగ్రత్త. రియల్ ఎస్టేట్ వారికి లాభాలు కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పించండి. అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. లక్కీ నెంబర్ పదకొండు, లక్కీ కలర్ ధవళ వర్ణం. ఆరాశి రోజు మీకు మిశ్రమకాలం. గ్రహబలం పాక్షికంగా ఉంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి దూరదృష్టితో పెట్టుబడులు పెట్టటానికి మంచి కాలం. రాజకీయ నాయకులకు మిశ్రమ కాలం. మాటపై అదుపు అవసరం. పెద్దల ఆశీర్వాదంతో పనులు ప్రారంభించండి. చండీమాతను ఆరాధించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ నెంబర్ ఎనిమిది, లక్కీ కలర్ గచ్చకాయ రంగు.
ఈరోజు గ్రహ బలం అంతగా అనుకూలం కాదు. మానసికంగా బలంగా ఉండవలసిన కాలం. అనుకోని చిక్కులు ఎదురవుతాయి. ఇంట్లో జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఉద్యోగులకు అనుకోని పరిస్థితులు ఎదురయ్యే అవకాశం. అధికారులతో ఇబ్బందులు వచ్చే అవకాశం. పెద్దలకు ఆస్తమా వంటి రోగాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. తగు జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్ వారికి, విద్యార్థులకు శుభకాలం. గణపతి ఆరాధన శుభం చేస్తుంది. లక్కీ నెంబర్ ఐదు, లక్కీ కలర్ పసుపు. ధనురాశి రోజు గ్రహబలం అనుకూలం. తలచిన పనులు జరుగుతాయి. మీరు ఎప్పటి నుండో నిర్ణయం తీసుకోలేకపోతున్న ఒక బలమైన నిర్ణయం తీసుకుంటారు. మీ జీవితంలో ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న ఒక వ్యక్తిని వదిలేయాలని నిర్ణయించుకుంటారు. విద్యావ్యవస్థలో పనిచేసేవారికి, డాక్టర్లకు, వృత్తి విద్యా నిపుణులకు అనుకూలమైన కాలం. వ్యాపారులకు ధనలాభాలున్నాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. శుభాలు జరుగుతాయి. లక్కీ నెంబర్ ఏడు, లక్కీ కలర్ ఎరుపు. ఈరోజు గ్రహబలం సామాన్యం. పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం. వ్యాపారులకు రోజు ప్రారంభం అనుకూలం కాకపోయినా మెల్లగా అనుకూలంగా మారుతుంది. ధనలాభాలు సూచితం. రియల్ ఎస్టేట్ వారు ఒక ఆస్తి వివాదంలో చిక్కుకునే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. వాహన డ్రైవింగుల్లో జాగ్రత్త వహించండి. అకాల భోజనాలు చేయవద్దు. ఉద్యోగులకు శ్రమ, త్రిప్పట, మానసిక ఒత్తిడులుంటాయి. పంచముఖి ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ నెంబర్ ఆరు, లక్కీ కలర్ ఆకుపచ్చ. కుంభరాశి రోజు గ్రహబలం సామాన్యం. మీరు తలచిన పనులు జరిగే అవకాశాలు తక్కువ. ఆర్థిక ఇబ్బందులు సూచితం. మీరు అనుకోకుండా తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు మీకు కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతుంది. మీరు కొత్త వ్యాపార నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులపై అధికారుల ఆగ్రహానికి గురికావలసి వస్తుంది. వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీరు శివాలయానికి వెళ్లి ఈశ్వరుడికి ఆవుపాలు, తేనె సమర్పించండి. చిక్కుల నుండి బయటపడతారు. లక్కీ నెంబర్ ఐదు, లక్కీ కలర్ నీలం. ఈరోజు గ్రహబలం పర్వాలేదు. మీరు అనుకోని చిక్కులు ఎదుర్కొనే అవకాశాలున్నాయి. జాగ్రత్త. ఒక పెద్ద వ్యాపార ఒప్పందానికి అవకాశం కనిపిస్తుంది. మీకు ఈరోజు పెద్ద మొత్తంలో ధన, వస్తు లాభాలున్నాయి. స్టాక్స్లో పెట్టుబడులకు దూరంగా ఉండండి. బంగారం కొనే అవకాశం ఉంది. కమోడిటీల్లో పెట్టుబడులకు అనుకూలం. లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వాహన కొనుగోలుకు అనుకూల దినం. ఉద్యోగులకు మాత్రం మిశ్రమ ఫలాలు కనిపిస్తున్నాయి. వాగ్వివాదాలకు వెళ్లవద్దు. పనిపై శ్రద్ధ పెట్టండి. ఆవేశాలు పనికిరావు. రియల్ ఎస్టేట్ వారికి భూమిపై పెట్టుబడులకు అనుకూలం కాబట్టి కొత్త వెంచర్ల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టవచ్చు. లక్కీ నెంబర్ రెండు, లక్కీ కలర్ తెలుపు.